వస్తుందా? హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ చిలిపి చందుని, జూలకటక చిలిపి చందుని. నా తమ్ముడు లైవ్ మల్లేష్ యూట్యూబ్లో పల్లెటూరి పాపయ్య అనే ఒక మంచి కాన్సెప్ట్తో ఛానల్ని లాంచ్ చేశాడు. ప్లీజ్ ఆ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్యూర్ కామెడీని కూడా మీరు ఎంజాయ్ చేయొచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి లైక్ చేయండి. ఒక టాలెంట్ ఉన్న పీపుల్ని మనం ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతాము. మల్లేష్ నాకు సొంత తమ్ముడు కాకపోయినా తన టాలెంట్తో ఒక తమ్ముడిగా నాలో ఒకటిగా అయిపోయాడు. సో ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ పల్లెటూరి పాపయ్య channel, don't miss it.
అయ్యా
ఇంతవరకు ఆయన కోసం వెయిట్ చేస్తున్నట్టు
చాలా సార్లు గుర్తు చేసింది పాపం.
నువ్వు ఎంత పెట్టినా పుల్ల కుదరదురా. ఇప్పుడు నట నట రారట సార్ వస్తున్నాను రా.
Light
light వచ్చాక లైట్ ఆపేస్తున్నారు.
ప్లీజ్ Light ఏం లేవు.
light please.
ఆగండి సార్.
పర్లేదు.
Light light light.
Hemanth, Hemanth, ఒకటే నిమిషం, ఒకటే నిమిషం నా కోసం.
మళ్ళీ ఫోటో తీయండి పాపం వృద్ధుడు లాగే చెప్పడు.
మీరు నా మీరు మధ్యలో అన్న జరగండి అన్న, కొంచెం పక్క జరగండి అన్న.
హేమంత్, ఓకే ఓకే, వెయిట్ చేస్తా, వెయిట్ చేస్తా.
అన్న పక్క జరగండి.
ముందుకు రా.
రెండు ఇచ్చిండు, ఇది బాగుంది ఎందుకంటే ప్రింట్.
ఓకేనా? Happy birthday to you.
నా లైఫ్లో గుర్తుండిపోయే బర్త్డే ఇది. Thank you so much.
మళ్ళీ ఒకసారి చెప్పండి అది. మళ్ళీ ఒకసారి చెప్పండి మళ్ళీ మొత్తం.
నా లైఫ్లో ఒక మెమరబుల్ అంటే గుర్తుండిపోయే బర్త్డే ఇచ్చిన మా సార్కి thank you so much. Thank you sir.
అన్న
గారు రండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మల్లేష్. ఇప్పుడు లైవ్ మల్లేష్. ఈ లైవ్ మల్లేష్ కాస్త లైవ్ మల్లేష్ ఎలా అయ్యాడో, దానికి జరిగిన ప్రయాణం ఏంటో ఈరోజు తెలుసుకుందాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అన్న చందన్నకి హ్యాపీ బర్త్డే. ఈ ఇక్కడ కనిపించినటువంటి ఫుటేజ్ ఏదైతే ఉందో జూలకటక కామెడీ షోలో 2018లోది ఇది. నా దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి. అయితే అన్న దగ్గరికి చేరుకోవడానికి ఎన్నో ప్రయాసాలు పడ్డా. 2012లో నా కాలేజ్ అయిపోయింది. 2011 నుంచి నేను సినిమా ఇండస్ట్రీ వైపు బాగా తిరగడం జరిగింది. కాలేజ్లో ఉన్నప్పుడే శనివారం సాయంత్రం డుమ్మ కాలేజ్ బంక్ అయిపోయిన తర్వాత బస్ ఎక్కేసి హైదరాబాద్ వచ్చి అన్నపూర్ణ స్టూడియోస్ అవన్నీ సండే రోజు మొత్తం తిరుక్కొని ఆఫీస్లో చుట్టూ తిరుక్కొని వెళ్ళేటోని అనమాట. కానీ ఎవరు అవకాశాలు ఇవ్వలేదు. అయితే అలా తిరుగుతున్న సమయంలో 2012లో నాకు రచన టెలివిజన్స్ భక్తి టీవీలో ఒక సద్గురు సాయిలీలలు అని చెప్పి సాయిబాబా చరిత్ర ఒకటి వస్తుండే అనమాట. దానిలో కొన్ని ఎపిసోడ్ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ కొన్ని అవకాశాల కోసం తిరిగినా కానీ కాలేదు. దాని తర్వాత jabardust 2013లో అనుకుంటా, jabardust ఆ దాని నుంచి కొన్ని ఎపిసోడ్లు అయిన తర్వాత నేను jabardust చుట్టూ తిరగడం జరిగింది. అలా తిరగడం ప్రయాణంలో నాకు పంచప్రసాద్ అన్న పరిచయం అయ్యిండు. పంచప్రసాద్ అన్న ఒక రోజు నన్ను పిలిచిండనమాట. పిలిస్తే నేను వెళ్ళిన, అక్కడ చందన్న పరిచయం అయిందనమాట. నా ప్రయాణం అలా మొదలైంది. చందన్న పరిచయం పెరిగిన తర్వాత నేను నాకు ఏమి తెలీదు, జీరో నాలెడ్జ్ ఆర్టిస్ట్గా, ఆర్టిస్ట్ని అయ్యి ఏదైతే స్టేజ్ మీద నేను తిట్లు తిన్నానో అదే స్టేజ్ మీద బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు అయితే తీసుకున్నాను. జూలకటక్క కామెడీ షోలో లేడీ గెటప్స్ చేసినాను. చాలా variety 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 getups అయితే నేను చేయడం జరిగింది. దీని అంతటికి కారణం ఎవరు అంటే నేను ఒక సాధారణ తాపీ మేస్త్రి కొడుకుని. ఈ రోజు నేను ఒక ఆర్టిస్ట్ గా నా కళ నెరవేర్చుకున్నాను, నెరవేరింది అంటే దానికి కారణము చందన్ననే, yodha వాళ్ళ డాడీ. చాలా అంటే చాలా షోస్ చేసిన, చాలా అంటే యూట్యూబ్ లో చేసినాము, లేకపోతే టీవీలో చేసినాను, 70 mm స్క్రీన్ మీద కూడా చేసినాను అనమాట. తర్వాత ఎవరు అనే మూవీ సినిమాలో చేసినాను. దాని తర్వాత అన్న దగ్గర నేను అన్నకు ఎంతో రుణపడి ఉంటా. ఎందుకంటే ఒక సామాన్యుడి కళ నెరవేరాలంటే చాలా, ఇప్పటి వరకు నేను అలాగే తిరుగుకుంటూ ఉంటే ఎన్నో మోసాలకు పాల్పడి ఎన్నో అంటే ఎన్నో డబ్బులు అయితే పోగొట్టుకున్నాను. ఇవన్నీ డబ్బులు పోగొట్టుకొని అన్న ఎందుకు అని చాలా మంది అయితే నిరాశపరుస్తుంటారు. అయితే చందన్న అయితే నీకు టాలెంట్ ఉందిరా, నువ్వు చేస్తావు అని చెప్పేసి ఎంకరేజ్ చేసి మరి నన్ను షోలో అయితే ఉంచిండు. ప్రతి ఎపిసోడ్ లో అన్న ఉన్న ప్రతి ఎపిసోడ్ లో నన్ను ఉంచిండు. Thank you Chandanna. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని మరెంతో మందికి అవకాశాలు కల్పించాలని కోరుకుంటున్నాను. ఇట్లు నీ తమ్ముడు మల్లేష్, లైవ్ మల్లేష్, లైవ్ మల్లేష్ కాస్త మల్లేష్ కాస్త లైవ్ మల్లేష్ ని చేసిండు అనమాట అన్న. లైవ్ మల్లేష్ అంటే నేనేం లేదండి, 2015, 16, 14 ఆ టైంలో నేను ఫేస్బుక్ లో బాగా లైవ్లు ఇస్తుండే. లైవ్ అంటే తెలియనప్పుడు లైవ్లు ఇస్తుండే అనమాట. దాని ద్వారా నాకు అన్న లైవ్ మల్లేష్ అనే పేరు బిరుదునిచ్చిండు అనమాట. ఆ బిరుదును అలాగే కంటిన్యూ చేసుకొని అన్నకు తమ్మునిగా ఈ రోజు వరకు ఇలాగే కొనసాగుతున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నటువంటి ఫొటోస్ అన్ని నేను చేసినటువంటి జూలకటక్క కామెడీ షో ప్రోగ్రామ్ అనమాట. ప్రతి ఒక్క అది అంతా అన్నపూర్ణ స్టూడియోలోనే. Okay, thank you, thank you, thank you once again. Happy birthday అన్న.